హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఏంటబ్బా విజయ ఈరోజు మూల కూర్చునేసి మాట్లాడుతుంది అని అనుకుంటున్నారేమో. ఇక్కడ నా ట్రెజర్ ఉందండి, నా నిధి ఉందన్నమాట. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి వాళ్ళ నిధి ఏంటి అని అడిగితే వాళ్ళ Groceryunit అని చెప్తారండి. వాళ్ళు సామాన్లు దాచిపెట్టుకునే ప్లేస్ అనమాట. దాంట్లో పురుగులు పట్టినాయా, ఏమన్నా ఎక్స్ట్రా ఐటమ్స్ ఉన్నాయా, మంత్ ఎండ్కి వచ్చేసరికి అన్నీ చెక్ చేసేసుకొని కొత్త ఐటమ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ గ్రోసరీ ఐటమ్ ఏమేమి ఉన్నాయో చూసేసి నాకు కావాల్సిన ఐటమ్స్ కూడా తెప్పించుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ అక్కడ చూస్తారు కదండి డైనింగ్ ఏరియా, ఒకసారి చూపి నాన్న. డైనింగ్ టేబుల్ పైన ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి. మొన్న రిలయన్స్కి వెళ్ళేసి వచ్చాం కదా, ఆ సామాన్లన్నీ కూడా సెట్ చేయకుండా అలా వదిలేసాను అనమాట. ఈ రోజు యూనిట్లో ఏమేమి ఉన్నాయి తీసేసండి, దాంట్లో ఏమైనా పురుగులు గట్టా వచ్చేసినాయి చూసేసి నేను క్లియర్ చేసేసుకుని అవన్నీ సెట్ చేసుకుంటాను. ఇంకా ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇవాళ వీడియోలో ఆల్రెడీ టైటిల్లో చూసారు కదండి, ఎన్ని కిలోలు మనం గారెలు చేసినా కూడా చుక్క ఆయిల్ కూడా పీల్చకుండా నేను రెసిపీ అనేది మీకు షేర్ చేస్తున్నాను. హెల్తీ అండ్ టేస్టీ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియో చూసేయచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం పదండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే గారెలు వేద్దామని చెప్పేసి ఇక్కడ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి చాప్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే మొక్కజొన్నలు కనిపిస్తున్నాయి కదా, స్వీట్ కార్న్ అనమాట. మార్కెట్ నుంచి తీసుకొచ్చాను నిన్న సాటర్డే కాబట్టి. ఈరోజు అయితే ఆయిల్ పీల్చకుండా మొక్క గారెలు వేస్తున్నానండి. భలే బాగుంటాయి అనమాట, చాలా బాగుంటాయి. అసలు ఎన్ని కిలోలు మనం గారెలు చేసినా కూడా కనీసం ఒక 50 గ్రాముల ఆయిల్ కూడా మనకు ఖర్చు కాదండి. చాలా తక్కువ పీలుస్తుంది అనమాట, అస్సలు పీల్చదనే చెప్పొచ్చు అనమాట. చూపిస్తాను చూడండి. ఈ గారెలకైతే ఫస్ట్ మనము స్వీట్ కార్న్ తీసుకొచ్చేసుకొని ఇలా అయితే ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నానండి. నా సాటర్డే మాకు దగ్గరలో మార్కెట్ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఇలా ఒలిచేసి పెట్టేసుకున్నాను, నైటే ఒలిచేసి పెట్టుకున్నానండి. ఇంకా ఈ గారెలకైతే మనము నాటు మొక్కజొన్నలు దొరుకుతాయి కదండి, అవి అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. అవి ఎంత వెతికినా ఇక్కడైతే దొరకట్లేదండి. ఫస్ట్ ఈ కార్న్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం సన్నగా మెత్తగా కాకుండా బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. నా దగ్గర ఇలా చాపర్ ఉంది కాబట్టి అందులో వేసేసి కచ్చా పచ్చాగా ఈ విధంగా చాప్ చేసుకున్నానండి. ఒకవేళ ఇలాంటిది లేదనుకోండి, మిక్సీలో వేసేసుకొని మనము ఆపుకుంటూ మళ్ళీ ఆన్ చేసుకుంటూ అలాగా మనము మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇలా అంత చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ మనకు ఈ మొక్కజొన్నలో కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి, ఇంకా సాల్ట్ కూడా వేస్తాం కాబట్టి వాటర్ అనేది మనకు అవసరం పడదండి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే చూడండి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తర్వాత మనం ఇందులో బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. మైదా యాడ్ చేయొద్దండి. బియ్యం పిండి యాడ్ చేసుకుంటేనే మనకు గారెలు అనేది కరకరలాడుతూ వస్తాయి, చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది అస్సలు పిలవదండి. ఇక్కడైతే నేను 3 స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. దానికైతే నాకు 2 కప్స్ బియ్యం పిండి అయితే యూజ్ చేశానండి. ఇది ఎంత విధంగా కలుపుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. ఇంకా వాటర్ అనేది పట్టకుండా ఇందులో ఉన్న నెమ్మును బట్టి మనము 2 కప్పుల బియ్యం పిండి వేసేసుకొని బాగా నలుపుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఇంకా వాటర్ అనేది అవసరం పడదు. తర్వాత కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మనకు గారెల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము బాగా మెత్తగా కలుపుకుంటూ చేసామనుకోండి, వాటర్ అవసరం లేకుండా మనకు పిండి అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. వాటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేసామంటే ఆయిల్ అనేది లాగేస్తుంది. అందుకోసమే వాటర్ యాడ్ చేయకుండా, ఒకవేళ మనకు గట్టిపడింది అనుకోండి, బియ్యం పిండి అయితే కొంచెం తగ్గించేసేయండి, పర్లేదన్నమాట. చూడండి పిండి అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను. కరెక్ట్గా మనకు గారెలకు పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా సెట్ చేసుకొని vada ఇలా ఒత్తేసుకుంటే కరెక్ట్గా వచ్చిందనుకోండి, మనకు కరెక్ట్ పిండి అనేది కరెక్ట్ అయిందనమాట. ఇంకా తర్వాత ఒత్తేసుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడైతే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కొన్ని ఎయిర్ ఫ్రైయర్లో కూడా వేస్తున్నానండి. ఈ ఎయిర్ ఫ్రైయర్ ఉన్న తర్వాత అస్సలు ఆయిల్ అవసరం లేకుండా కూడా వంటలు చేసేసుకుంటున్నాం మేమైతే. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే ఫస్ట్ ఎయిర్ ఫ్రైయర్లో వేసేసుకొని కొన్ని అయితే అలా పెట్టేసుకుని అది అవుతూ ఉంటుందండి. తర్వాత డీప్ ఫ్రై కూడా చేసేసుకుంటాను. ఈ మక్కగారెలు చాలా రోజుల నుంచి కన్నమ్మ అడుగుతూ ఉందండి, చేయి మమ్మీ చేయి మమ్మీ అంటేను తెద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ అలా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నానమాట. కానీ ఈ రోజుకైతే కుదిరింది. ఇంకా నిన్న సాటర్డే మార్కెట్ నుంచి తెచ్చానండి. ఈరోజు సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేశాను. ఎయిర్ ఫ్రైయర్లో ఈ విధంగా సెట్ చేసేసుకొని మనం ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసుకుంటే అది అయిపోతుందండి. మధ్యలో ఒకసారి చూసేసుకొని దాన్ని టర్న్ చేసుకున్నామంటే కనుక సరిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా డీప్ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసినా పర్లేదండి, ఎన్ని కిలోల గారెలు డీప్ ఫ్రై చేసినా కూడా ఆయిల్ అనేది అస్సలు పీలవదండి, గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసి నేను మీకైతే షేర్ చేస్తున్నానండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను రెసిపీ ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా ట్రై చేసి చూడండి. ఆయిల్ పీలవకుండా గారెలు అయితే వస్తాయి. లాస్ట్ కూడా మీకు డీప్ ఫ్రై చేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి.
ఇంకా మనకి ఎన్ని గారెలు కావాలో అన్ని వేసేసుకొని మనము డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. మంట మాత్రము లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియంలో పెట్టేసుకొనేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం స్వీట్ టేస్ట్ వస్తుంది. కానీ మనం నాటు మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదండి, వాటితో కానీ గారెలు చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. కానీ ఇక్కడ హైదరాబాద్లో అస్సలు దొరకట్లేదు. మేము నార్త్లో ఉన్నప్పుడైతే భలే దొరికేటి అనమాట. ఈ సీజన్ మొత్తం ఇలా చేసుకుంటూ ఉండేవాళ్ళం. గారెలు రెడీ అయిపోయాయండి. దీనికి ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదండి, డైరెక్ట్గా మనం తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ కనే చేసేసుకోవచ్చు, మనం స్నాక్గా కూడా చేసుకోవచ్చు, పిల్లల లంచ్ బాక్స్ కూడా చేసి పంపించవచ్చు అనమాట. ఈ తెలంగాణలో ఈ మొక్కగారెలకి నాన్ వెజ్ కాంబినేషన్గా తింటారంటండి. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, ఈసారి చూడాలి, బాగుంటుందంటండి. మేమైతే అలసంద గారెలు చేసుకుంటాం. చూస్తున్నారు కదా, చేత్తో చూపించాను, అలాగే టిష్యూ పేపర్ కూడా అద్దేసి చూపిస్తున్నాను చూడండి. అస్సలు ఆయిల్ మరక అనేది లేదు చూడండి, అసలు ఆయిలే పీలవలేదండి అస్సలు. నేను ఎంత ఆయిల్ పోసానో అంతే ఆయిల్ ఉందన్నమాట. డీప్ ఫ్రై మాత్రం అయిపోయింది. రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం ట్రై చేస్తేనే మనం బిలీవ్ చేస్తామన్నమాట, అంత బాగుంటాయి గారెలు అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, చేతికైతే ఆయిల్ అయితే అస్సలు అంటలేదండి. గారెలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. లోపల కొంచెం సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. మేమైతే రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అనమాట ఇది. కానీ ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట, కన్నమ్మ అడగంగా చేశాను ఈరోజు నేనైతే. ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో కూడా చూడండి, ఆయిల్ అనేది అస్సలు వాడలేదు కదా, ఇలా వచ్చిందనమాట. మధ్యలో ఒకసారి టర్న్ చేశానండి నేను. టర్న్ చేసి ఇంకా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్లో మాత్రం అస్సలు డిఫరెన్స్ ఉండదండి. యాజ్ it is మనం డీప్ ఫ్రై చేసిన గారె ఎలా ఉంటుందో ఎయిర్ ఫ్రైలో చేసింది కూడా అలాగే ఉంటుందన్నమాట. క్రిస్పీనెస్ కూడా మనకు తగ్గదండి, సేమ్ టు సేమ్ వస్తుంది. కాకపోతే కలర్ అనేది కొంచెం మనకు అక్కడ మనకు లైట్, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడ డార్క్ గోల్డెన్ కలర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా అదే తేడా. ఇంకా గారెలు తిన్న తర్వాత నాకైతే చూడండి డైనింగ్ టేబుల్ ఎంత దారిద్రంగా దారుణంగా ఉందో. ఇలా అయితే మీకు ఇంతవరకు చూపించలేదు నేను ఏ వీడియోలో కూడా. మొన్న రిలయన్స్కి వెళ్ళేసి తెచ్చిన సామాన్లన్నీ అక్కడ పడేశారు. నాకు సర్దాలంటే ఓపిక లేక అలా వదిలేశాను అనమాట. నేను మా పిల్లలకి చెప్పాను, ఇదైతే ఈరోజు మా వ్యూవర్స్కి అయితే నేను షేర్ చేస్తాను, మా సబ్స్క్రైబర్స్ ఏమంటారు ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడని చెప్పేసి చెప్పాను అనమాట. ఇక్కడ నేను కూడా కొన్ని ఐటమ్స్ పెట్టానులేండి. నైట్ మురుకులు చేద్దామని చెప్పేసి అలా శనగపిండి జల్లించేసి అక్కడ పెట్టేశాను అనమాట, ఓపిక లేక. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఆ ఎండ వేడి నైట్ బాగా తెలుస్తుందన్నమాట, బాగా వేడి కొడుతుంది ఇంట్లో అయితే. ఇంకా అందుకోసమే కిచెన్లో ఎక్కువసేపు ఉండలేక ఎర్లీగా నేనైతే వంట కూడా పూర్తి చేసేసుకునేసి పక్కకు వచ్చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఈ ఐటమ్స్ అన్నీ కూడా సర్దేసేయాలండి. ఇక్కడ గ్రోసరీ యూనిట్లో పెడదాం అనుకుంటున్నానండి. ఇది నా గ్రోసరీ యూనిట్ అనమాట. మా స్టెప్స్ కింద అంటే డూప్లెక్స్ పైకి వెళ్ళే మెట్ల కింద నాకు ర్యాక్ పెట్టించుకున్నానండి. క్రోకరీ యూనిట్ అలాగే గ్రోసరీ యూనిట్ రెండు వచ్చేలాగా నేను పెట్టించుకున్నాను అనమాట. ఇదైతే క్రోకరీ యూనిట్ అండి, నాకు సపరేట్ అంటూ లేదు, ఇక్కడే సెట్ చేయించుకున్నాను నేను. ఈ ప్లేస్ నేను వేస్ట్ కాకుండా చేయించానండి. చాలామంది ఇళ్లలో చూశానమాట, ఇక్కడ ఒక వాల్ కడతారు, నేను అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఇలా పెట్టించుకున్నాను. ఇక్కడైతే 6 సెల్ఫ్స్ అయితే వచ్చాయండి. ఒక దాంట్లో అయితే నా టైలరింగ్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ అక్కడ ఉంటాయి, దాన్ని మాత్రం ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడైతే నేను ఇంతకుముందు తీసుకొచ్చిన సామాన్లు ఏమేమి ఉన్నాయా ఏం లేవా అని చెప్పేసి చూసేసి, అక్కడ ఇంకా ఏమన్నా పురుగులు గట్రా వచ్చాయా అని చూసేసి మొత్తం నీట్ చేసుకుంటూ ఉంటానండి. ఎవ్రీ మంత్ నేను గ్రోసరీ తెచ్చిన ముందు ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాతనే ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవని తెలిసిన తర్వాత మాత్రమే నేనైతే గ్రోసరీ తెచ్చుకొని సెట్ చేసుకుంటానమాట. ఫస్ట్ ఇక్కడ క్లీన్ చేసుకుంటానండి. లాస్ట్ మంత్ తెచ్చినవి అయితే కొన్ని సామాన్లు అలా ఉన్నాయన్నమాట. మ్యాగీ అయితే ఇక్కడ చాలా మ్యాగీ షాపే కనిపిస్తుంది కదండి. మ్యాగీ అయితే నేను క్యాంటీన్ నుంచి తెచ్చుకుంటానండి. ఇక్కడ క్యాంటీన్ అంటే కొంతమందికి డౌట్ రావచ్చు అనమాట, క్యాంటీన్ అంటే ఫుడ్ క్యాంటీన్ అనుకుంటారేమో, అది కాదండి, డిఫెన్స్ క్యాంటీన్ అనమాట. మా వారు ఎయిర్ ఫోర్స్లో పనిచేసి వచ్చారు కాబట్టి మాకు డిఫెన్స్ క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకుంటానమాట. తెచ్చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అనుకోండి, కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకు కానీ నాకు కూడా చాలా ఇష్టం అండి మ్యాగీ. కాకపోతే మ్యాగీలో అన్ని వెజిటబుల్స్ వేస్ట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇది నా Groceryunit అండి. ఈ క్రోకరీ యూనిట్ కింద ఒక సెల్ఫ్ ఇచ్చారనమాట. సెల్ఫ్ నేనే వుడ్ వర్క్ చేసేటప్పుడు ఐడియా ఇచ్చేసి నేనే చేయించుకున్నాను. ఇంకా ఈ సామాన్లన్నీ బయటకు తీసిన తర్వాత కొంచెం పిండి గట్రా కింద పడి ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేసేసుకొని బాగా వైప్ చేసేసుకొని, ఇంకా చీమలు గట్రా వస్తాయని డౌట్ ఉండేటట్లయితే లక్ష్మణ్ రేఖ గట్రా గీసేసుకునేసి మనము పేపరు పరిచేసి మళ్ళీ సామాన్ అంతా సెట్ చేసుకోవడమేనండి. ఇక్కడైతే పిండి అంతా పడిందనమాట. ఇలాంటి చిన్న బ్రష్ ఉంటుంది చూడండి, అలాగే చాటా బ్రష్ రెండు వస్తాయి కదా, దాంతో క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇంతకుముందు ఎప్పుడో నాకు అవసరం పడేసి తెచ్చుకున్నాను అనమాట, అదైతే ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది. దేవుడి రూమ్ కోసం తీసుకొస్తే మా వారు దేవుడి రూమ్లో యూజ్ చేయకుండా పక్కన పెట్టేశారనమాట. అందుకోసమే నేనైతే ఇక్కడ యూజ్ చేసుకుంటున్నా. చిన్న చిన్న అవి చెక్క పురుగులు అంటాం కదండి, అవి కూడా వచ్చాయన్నమాట. వాటిని కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటేనే గ్రోసరీ అనేది పాడవకుండా ఉంటుందండి. ఇంకా తర్వాత క్లాత్తో కూడా శుభ్రంగా తుడిచేసేసుకొని ఇంకా సామాన్ అంతా నీట్గా సెట్ చేసుకుంటానండి. ఇంకా ముందు తెచ్చిన సామాన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇమీడియట్గా యూజ్ చేసేసి కొత్త సామాన్ తెస్తాను చూడండి. అంటే మనం కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం కదండి, అక్కడికక్కడికి తెచ్చుకోవడం అలవాటు లేదనమాట. కొంచెం ఎక్కువ తెచ్చుకున్నవి ఇక్కడ పెట్టుకేసుకుంటూ ఉంటాను. నాకైతే ఈ ఐడియా ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నాకైతే భలే బాగా అనిపించింది అనమాట. తర్వాత అంటే గ్రోసరీకి మాది చిన్న ల్యాండ్ అండి, చిన్న ల్యాండ్లోనే ఒక ప్లాన్గా కట్టించుకున్న ఇల్లు కాబట్టి అన్నీ ఆలోచించే కట్టించుకున్నాం అనమాట. ఇంకా సామాన్లు తెచ్చుకుంటే ఎక్కడ పెట్టుకోవాలి అన్నీ కూడా ముందే ఆలోచించుకొని కట్టించుకున్నాం కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉందని చెప్పొచ్చు. ఇంకా అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పేపర్ కూడా పరిచేసేసి దానిపైన ఫస్ట్ మ్యాగీ వేస్తున్నానండి. అంటే ఆ మ్యాగీలో కూడా ఏమన్నా హోల్స్ గట్రా వచ్చాయా, ఏమన్నా పురుగులు గట్రా వచ్చాయా అని చెప్పేసి చూసేసుకొని చెక్ చేసుకుంటానండి. తర్వాత ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ రీప్లేస్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ పైన పెద్ద షాపే ఉంది కదండి, అది కూడా పెట్టేసేయాలి. ఈసారి అయితే రిలయన్స్కి వెళ్తే మా పిల్లలే ఎక్కువగా పర్చేస్ చేశారండి, వాళ్ళ స్టాక్ తెచ్చి పెట్టుకున్నారనమాట.
కుర్కురేలు అవి అనమాట. రెగ్యులర్గా అయితే తినర్లేండి, రెగ్యులర్గా తిన్నా కూడా హెల్త్కి మంచిది కాదు కదా, చెప్తే వింటారు మా పిల్లలు. ఇక్కడైతే బెల్లం కూడా కొంచెం ఎక్కువ తెచ్చి పెడతానండి. అంటే షుగర్తో చేసిన స్వీట్స్ కన్నా కూడా బెల్లంతో చేస్తే కొంచెం పర్లేదు కదా అని చెప్పేసి అప్పుడప్పుడు పాయసం గట్రా చేయాలంటే కొంచెం ఎక్కువగానే బెల్లం తీసుకొచ్చుకొని పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడైతే ఇవన్నీ పెట్టేశాను. ఇంకా స్టెన్సిల్స్ అండి, తిరుపతి నుంచి తీసుకొచ్చాను అనమాట ఇంతకుముందు తిరుపతికి వెళ్ళినప్పుడు. ఇంకా రిలయన్స్కి వెళ్ళినప్పుడు పులిహోర పౌడర్ కూడా తెచ్చానండి. అది లోపలికి పెడితే అది మర్చిపోతామేమో అని చెప్పేసి కంటికి ఎదురుగా కనపడేలాగా పెట్టుకున్నాం అనుకోండి, ఈ మసాలాస్ గట్రా మనకు కంటికి కనపడంగానే మనము ఏది ఉంది ఏది లేదని తెలుసుకునేసి వాడేసేయచ్చు అనమాట. ఇంకా స్టెన్సిల్స్ అనేది అప్పుడప్పుడు యూజ్ చేస్తాను కాబట్టి కొంచెం కింది వైపు పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇంకా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు బ్లౌజ్ పీస్ గట్రా ఇచ్చినప్పుడు ఇలాంటి కవర్స్ ఇస్తారు కదండి, అవన్నీ కూడా పడేయకుండా అలా దాచిపెట్టేస్తానమాట. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం కూడా ఇవ్వాలి కదండి, ఆ కవర్స్ ఉన్నాయంటే కింద దాంట్లో పెట్టేసి ఇవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ అలాంటివి కూడా ఇక్కడే పెట్టేసుకుంటానండి. ఇంకా వాడిన మసాలా ప్యాకెట్స్ అవన్నీ ఉంటే కానీ ఇక్కడే పెట్టేస్తానండి. ఒకవేళ వాడింది సీల్ తీసిందంటే మాత్రం వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా రిలయన్స్ వెళ్ళినప్పుడే డేట్స్ కూడా పట్టుకొచ్చానండి. అవి కూడా 2 ప్యాకెట్స్ పట్టుకొచ్చాను అనమాట. ఒకటి ఆల్రెడీ బాటిల్లో పోసాను, ఇంకోటి ఎక్స్ట్రా ఇక్కడైతే పెట్టానండి. ఇంక ఇప్పుడైతే రిలయన్స్ నుంచి తెచ్చిన సామాన్లు కూడా పెట్టేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి.
మొన్న రిలయన్స్ పోయినప్పుడు తీసుకొచ్చుకున్న సామాను.
అసలు డైనింగ్ టేబుల్ చూస్తుంటే నాకే అసలు సర్దాలనిపించలేదు. ఎందుకంటే నీట్గా పెట్టుకుంటున్న ఇల్లు ఒక్కసారి ఇలా కనిపిస్తే నాకు తెలియదు మీరే సర్దుకోండి అని చెప్పేసి చెప్పారనమాట పిల్లలకి మా వారికి. ఎందుకంటే నేను క్లీన్గా పెట్టుకోవడం, వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టడము భలే విసుగు వచ్చేస్తుందండి ఒక్కోసారి అయితే. ఇంకా హాలిడే ఉన్న రోజు అయితే ఇంకా వాళ్ళ పైన నేను చెప్పేస్తానమాట, ఈరోజు మీరే సర్దాల్సిందే, మీరే పెట్టారు అని చెప్పేసి చెప్తూ ఉంటానండి. నాలాగా మీలో ఎంతమంది చెప్తారండి? ప్రతి ఒక్క ఇంట్లో ఉండే సమస్యలేండి ఇదైతే. మనం క్లీన్ చేయడము, జెంట్స్ పిల్లలు తీసుకొచ్చి అక్కడ పెట్టేయడము, అలా చేస్తూ ఉంటారు. ఇంకా రిలయన్స్లోనే కొన్ని బఠానీలు కూడా పట్టుకొచ్చానండి. ట్రే బఠానీస్ అంటాం కదా, అవి కూడా పట్టుకొచ్చానమాట. ఇంకా అవి కూడా అక్కడ పెట్టేసి ఇంకా అవి బాటిల్స్ అయితే పోసి పెట్టుకుంటానులేండి. ఈ బఠానీస్ గట్రా ఇక్కడ కబోర్డ్లో పెట్టాను అనుకోండి, ఎదురుగా కనపడలేదనుకోండి, అవి అలాగే ఉంటాయన్నమాట. కొన్ని రోజులు తొందరగా పాడయ్యేటివి మనం త్వరగా యూజ్ చేసుకోవాలండి. బఠానీకి త్వరగా పురుగు వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే కళ్ళకి ఎదురుగా ఉంటే సరిపోతుందని చెప్పేసి అలా అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అంత నీట్గా సెట్ అయితే చేసి పెట్టానండి. భలే బాగుంటుంది. పెద్దగా వస్తుందండి, బయటకి ఇంకొంచెం వస్తుంది అనమాట. అంటే 1.5 ఫీట్ వరకు లోపలికి వెళ్ళిపోతుంది మనకి, అంత పెద్ద కబ్బోర్డ్ అది. ఇంకా రిలయన్స్లోనే శనగపప్పు అలాగే మసూర్ దాల్ పింక్ పప్పు ఉంటుంది కదండి, అవి కూడా పట్టుకొచ్చానమాట. అవి అయిపోయాయి ఇంట్లో, వాటిని కూడా రీప్లేస్ చేసేసి పెట్టేసుకుంటే ఈ డైనింగ్ టేబుల్ అనేది ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతుందండి. డేట్స్ కూడా బాటిల్లో పోసి పెట్టానమాట నిన్ననే. ఇదైతే టప్పర్వేర్ అండి, ఇది టప్పర్వేర్ డబ్బా అనమాట. ఇది కొని కూడా 3-4 ఇయర్స్ అయింది. బాగుంది. 2 కిలోస్ వరకు మనకు స్టోర్ చేసుకోవచ్చు అందులో. డీమార్ట్కి వెళ్ళినప్పుడు గాజు సీసాలు అయితే తెచ్చానండి. ప్లాస్టిక్ వాడడం తగ్గిద్దామని చెప్పేసి కొన్ని గ్లాస్ అయితే అప్పుడప్పుడు కొంటూ ఉన్నానండి.
ఇదైతే చాలా బాగుంటాయి. ఇలాంటి వాటిల్లో మనకు పప్పులు గట్రా పోసుకున్నాం అనుకోండి, టక్కున గుర్తుపట్టేసి మనం తీసేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇక్కడైతే పింక్ పప్పు వేస్తున్నానండి. ఇది మసూర్ దాల్ చాలా బాగుంటుందండి, రోటికి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత బఠానీస్ కూడా ఒక జార్లో పోసేస్తున్నాను అనమాట. ఇది చాట్ చేసినప్పుడు కానీ లేకపోతే ఆలు బఠానీ కర్రీ చేసినప్పుడు కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువగా చాట్కి కానీ పానీపూరి చేసినప్పుడు యూజ్ చేస్తూ ఉంటానండి అవైతే. ఇంకా ఈ సెల్ఫ్లో అయితే సెట్ చేస్తున్నాను అనమాట. గ్లాస్ బాటిల్స్ అన్నీ కూడా ఇక్కడ సెట్ చేశాను అనుకోండి, బాగుంటుంది కదా. ఒక్కొక్కటి అంటే బియ్యము ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అంటే కొర్రలు ఇవన్నీ సంబంధించినవి ఒక చోట పెట్టేసుకుంటానండి. ఇంకా ఈ పప్పులు గట్రా మనకు ఇంకో చోట పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి. పలానా సెల్ఫ్లో పలానా ఉంది అని చెప్పేసి గుర్తుంచుకుంటాం కదా, అలాగే సెట్ చేసుకుంటూ ఉంటానండి. ఈ మధ్యకాలంలో ఇంట్లో కొంచెం స్నాక్స్ అనేది తక్కువ చేశానండి, చేయడమే తక్కువ చేసేసానమాట. అందుకోసమే మా పిల్లలు మా వారు స్నాక్స్ చేయమని గోలగోల చేస్తూ ఉంటే మురుకులు చేద్దాంలే అని చెప్పేసి శనగపిండి అలాగే బియ్యం పిండి రెండు జల్లించి అక్కడ పెట్టేశానమాట. ఇంకా ఓపిక లేక అలా వదిలేశాను. కానీ ఈ రోజున చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఈ రెండు పిండ్లు రెండు గిన్నెల్లో ఉన్నాయి కదా, ఎందుకు ఒక దాంట్లోనే కలిపేద్దామని చెప్పేసి కలిపేస్తున్నాను. ఎలాగూ కలపాల్సిందే కదా, మళ్ళీ వాటర్ పోసి కలపాల్సిందే కాబట్టి అందులో కలిపేసేసి ఇంకా వేరే గిన్నె ఏదైతే ఖాళీ అయిందో దాన్ని ఇమ్మీడియట్గా వాష్ చేసేసి పక్కన బోర్లు చేస్తే మన పని అనేది కొంచెం తగ్గుతుందండి. ఎప్పుడైనా సరే ఎప్పుడు ఖాళీ అయింది అప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, పని తగ్గుతుంది, చూడడానికి నీట్గా కూడా ఉంటుంది అనమాట. డైనింగ్ టేబుల్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక డ్రై క్లాత్తో క్లీన్ చేసేసుకొని మళ్ళీ వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకొని సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా కానీ మనకు నీట్గా ఉంటే, పెట్టిన సామాను పెట్టిన దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పంప్కిన్ ఉందో, పెద్ద గుమ్మడికాయ. ఇది కూర గుమ్మడికాయ. మా సైడ్ అయితే సజ్జ రొట్టెలకి గుమ్మడికాయ కర్రీ చేస్తారండి, కొంచెం స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం మా పెద్దక్క ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందనమాట. మా పద్మక్క అండి, పద్దక్క పద్దక్క అంటుంటాం అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొస్తే తను నేను వెళ్ళినప్పుడు తను ఇచ్చిందనమాట. ఇద్దరి కోసం ఇస్తే నేనే పట్టుకొచ్చాను, నేనే చేసి అక్కకి పంపించాలి, చూడాలి. అక్క అయితే మోస్ట్లీ ఊరి దగ్గర ఉందేమో అనుకుంటూ ఉన్నాను నేనైతే. ఇదిగోండి డైనింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. చూడడానికి ప్రశాంతంగా మనసుకు శాంతంగా అయితే అనిపిస్తూ ఉందండి. ఇంకా కిచెన్ కూడా ఉందన్నమాట, కిచెన్ కూడా క్లీన్ చేసుకోవాలి. కాకపోతే వెంట వెంటనే పని చేస్తుంటేనండి ఎండాకాలంలో అస్సలు ఓపిక ఉండట్లేదు. మధ్య మధ్యలో ఏదైనా డ్రింక్స్ గట్రా తీసుకొని, అంటే జ్యూసులు గట్రా తీసుకొని మజ్జిగ కానీ ఏదైనా తీసేసుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ పని అనేది స్టార్ట్ చేసుకోవాల్సింది వస్తుందండి. అలా ఉన్నాయన్నమాట ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా డైనింగ్ టేబుల్ పొజిషన్ కూడా కొంచెం పైకి జరిపేశానండి. ఇంక ఇప్పుడైతే పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట లుక్, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఇల్లు కట్టేటప్పుడే ఎలా ఉండాలి లుక్ అని ఆలోచించి కట్టించానండి. పైనుంచి చూస్తే ఇలా అయితే కనిపిస్తుందండి.
పైన చూస్తే కిచెన్ కూడా కనిపిస్తుంది అనమాట. దేవుడి రూమ్ కూడా నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.